TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. kanya rasi. ఈ kanya rasi వారి యొక్క జాతకం వెలిగిపోతుంది ఈ వారం. కొత్త కొత్త స్నేహాలు, పాత గొడవలతో మీ భర్తను దూరం చేసుకునేటువంటి మీ భర్త మళ్ళీ పునఃకలయిక. వాళ్ళు మీ ఇదంతా కారణం ఎవరు? మీ పిల్లలు. మీ పిల్లల కోసం మీ భర్త కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ మీ దగ్గరికి తిరిగి వస్తాడు. మీరు కూడా ఆదరిస్తారు. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో నేను ఇంకా అప్లై చేయాలి, ఉద్యోగంలో చేరాలి అంటూ రెండు సంవత్సరాలుగా మీరు అప్లై చేయనటువంటి ఉద్యోగం కోసం మీరు సడన్గా అప్లై చేయడం, సడన్గా ఉద్యోగం రావడం మీకు ఆశ్చర్యాన్ని కలగజేస్తుంది. షాకుల మీద షాకులు ఈ యొక్క kanya rasi వారికి జరుగుతుంది. బంధుమిత్రుల వినోద కార్యక్రమాలతో పాటు సమానంగా మీ పెదనాన్నగారి యొక్క దుర్మరణం, ఇవన్నీ కూడా మీకు ఆకస్మికమైనటువంటి సంఘటనలుగా ఆశ్చర్యానికి గురి చేస్తాయి. ఒక వేదాంత ధోరణి మీలో ఈ వారం మీకు ఏర్పడుతుంది. అలాగే మీ సంతానం పైన ఉన్నటువంటి మీ టెన్షన్స్, అరే ఈ స్కూల్లో చేర్చాలా, ఈ కాలేజీలో చేర్చాలా అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక ఊరడింపు జరుగుతుంది ఒక కాలేజీలో జాయిన్ చేసడం వల్ల, ఒక స్కూల్లో జాయిన్ చేయడం ద్వారా. అలాగే రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మీ ఆలోచన విధానం మారుతుంది. మనం ప్రజలకి సేవ చేయాలి, కొంతైనా మనకు ఓట్లు వేయరు లేకపోతే అని చెప్పి ఒక చక్కటి కన్స్ట్రక్టివ్ స్టెప్స్ని మీరు తీసుకొని బ్రాడ్ మైండ్తో మీరు ముందుకు దూసుకు వెళ్ళిపోతారు రాజకీయ నాయకులు. ఇక వ్యాపారస్తులు, వీళ్ళు ఎలక్ట్రానిక్స్ సంబంధమైనటువంటి వ్యాపారాలు, కంప్యూటర్ సంబంధమైనటువంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఆచితూచి ప్రాజెక్ట్స్కి ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు బ్రహ్మాండంగా మీకు చక్కగా తిరిగి వస్తాయి. ఇనప వ్యాపారాల్లో మీరే టాటా అన్న విధంగా మీరు సంపాదన అనేటటువంటిది సాగుతుంది. ఇకపోతే సంతానం వ్యాకులత పోయింది కాబట్టి, భర్త వ్యాకులత పోయింది కాబట్టి అన్ని విధాలైనటువంటి నాకు టెన్షన్స్ లేవు అనుకునేటటువంటి సమయంలో మరి మీ తల్లిగారికి మోకాళ్ళ నొప్పులు వచ్చినాయనో, మీ నడుము నొప్పి వచ్చిందనో, ఇలాంటి చిన్న చిన్న కారణాలతో మీకు ఈ యొక్క రాహు ప్రభావం వలన మీకు కొంచెం ఈ ఆలోచన సంతోషంగా ఉండకపోవడం అనేటటువంటిది జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క రెమెడీస్ ఏంటంటే అంటే మనకి గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి, గురువుకు కిలోం పావు చక్కగా శనగల్ని పసుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకు దానం చేయండి. ఈ విధంగా మనము ఈ దానం చేయడం ద్వారా మనకి ఈ గురుదోషం పోతుంది. మరి గాణగాపురం వెళ్ళి శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి దర్శనం చేసుకోండి, శ్రీ గురు చరిత్ర పారాయణ మీ ఇంట్లోనే చేసుకోండి. ఈ విధంగా చేయడం ద్వారా మీ జాతకం ఈ వారం చాలా బాగుంటుంది.